అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను బీరకాయ కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అన్నం, చపాతీ, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను ఒక ఏడు వందల గ్రాముల బీరకాయలు తీసుకున్నాను. వీటిని ఇలా పీల్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవి వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసుకుంటున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ మరీ వేగాల్సిన పని లేదు, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ మనకి ఇక్కడ సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంటను తగ్గించి పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోకుండా వేయించుకుందాము. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఒక నిమిషం తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా బీరకాయ ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకొని మరోసారి కలుపుకుందాం. సీజనల్ వెజిటబుల్ అండి. సీజన్లో దొరికే వెజిటబుల్ని ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. చూద్దాము, ఒకసారి అంతా కూడా కలుపుకుందాం. బీరకాయ ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యనే మూత పెట్టుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గిద్దాం. చూద్దాం, బీరకాయ ముక్కలు మెత్తబడిపోయినాయి. ఇప్పుడు రుచికి తగ్గట్టు కారం వేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత వేయించి పొడి చేసుకున్నటువంటి పల్లీ పొడిని ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ పౌడర్ అంతా కూడా బీరకాయ ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి.
కొద్దిగా వాటర్ వేసుకుందాము. మరీ ఎక్కువ వాటర్ వద్దండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూద్దాం, బీరకాయ బాగా మగ్గిపోయింది. ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. వేడివేడి అన్నంలో ఈ బీరకాయ కర్రీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. చివరగా కొత్తిమీర వేసి మరోసారి బాగా కలుపుకుందాం. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా బీరకాయకు పట్టాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. చూద్దాము, గుమగుమలాడిపోతుంది బీరకాయ కర్రీ. అంతా ఒకసారి కలుపుకుందాము. ఎమ్మి ఎమ్మి బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.